nakuludu కర్ణుడిని ఎదుర్కొని, కర్ణ, ఈ రోజు మంచి రోజు కనుక నువ్వు నా ఎదుట పడ్డావు. కురు పాండవుల వైరముకు మూల కారణం నీవే. నిన్ను చంపనిది నా కోపము చల్లారదు. నేటితో నీ ఆయువు సరి అన్నాడు. కర్ణుడు, ఓ నకుల రాజకుమారా, మహాస్త్ర కోవిదుడవైన నువ్వు ఇలా మాట్లాడడం సహజమే. రా, మనిద్దరము యుద్ధం చేసి బలాబలాలు తేల్చుకుంటాము అన్నాడు. కర్ణుడు నకులుని మీద 70 బాణములతో కప్పాడు. nakuludu కూడా 70 వాడి అయిన బాణాలు నకులుని మీద వేశాడు. మరొక బాణముతో కర్ణుడి ధనస్సు విరిచి 300 బాణములు కర్ణుడి మీద ప్రయోగించాడు. కర్ణుడు మరొక విల్లును తీసుకుని 5 బాణములు నకులుడి వక్షస్థలంలో దింపాడు. nakuludu 7 బాణములతో కర్ణుడి విల్లు విరిచాడు. కర్ణుడు మరొక విల్లు అందుకుని అప్పుడు ద్రుపదుడి సేనలు నకులుడికి సాయంగా వచ్చాయి. కర్ణుడు అతి క్రూర బాణ ప్రయోగం చేసి వారిని చెదరగొట్టాడు. కర్ణుడు నకులుడి విల్లు విరిచి అతడి హయములను చంపి సారథిని గాయపరిచాడు. అతడి చక్ర రక్షకులను చంపి నకులుడి కేతనమును విరిచాడు. nakuludu కత్తిడాలు తీసుకొని కర్ణుని ఎదుర్కొన్నాడు. కర్ణుడు వాటిని ముక్కలు చేశాడు. nakuludu గద తీసుకొని కర్ణుడిని ఎదుర్కొన్నాడు. కర్ణుడు దానిని ముక్కలు చేసి నకులుడి ఆయువు పట్టులో బాణములతో కొట్టసాగాడు. nakuludu ఆ దెబ్బలు భరించలేక పారిపోయాడు. కర్ణుడు వెంబడించి పట్టుకొని, నకుల, నన్ను ఇందాక అనవసరముగా అనరాని మాటలు అనడం తప్పు కదా. మాట్లాడేటప్పుడు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎన్ని మాటలు మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని తెలుసుకుని మాట్లాడు. ఇప్పటికైనా నువ్వు నాకంటే తక్కువ స్థాయి వీరుడు అని తెలుసుకున్నావు. యుద్ధము చేసేటప్పుడు నీ బలము ఎదుటివారి బలము తెలుసుకుని యుద్ధం చెయ్యి. అంతేకాని నీకన్నా బలవంతుని ఎదుర్కొని ఇలా పారిపోకూడదు. నీవు నాకంటే చిన్నవాడివి కనుక నిన్ను నేను చంపను. కుమారా, నీవు అర్జునుడి వద్దకు వెళ్ళు అన్నాడు. nakuludu సిగ్గుతో తల వంచుకొని ధర్మరాజు రథం ఎక్కాడు. నకులుడి పరాభవంతో కర్ణుడు విజృంభించి పాండవ సేనను చిన్నాభిన్నం చేససాగాడు. సారథులను చంపుతున్నాడు, రథికుల తలలు నరుకుతున్నాడు, హయాములను చంపుతున్నాడు, రథములు విరగగొడుతున్నాడు, పాండవ సేనను నిర్మూలం చేస్తున్నాడు.